బంగారం కొనుగోలు చేసేందుకు సిద్ధమవుతున్న వారికి గుడ్‌డ్‌న్యూస్. గత 3 రోజులుగా భారీగా పెరుగుతూ వచ్చిన బంగారం, వెండి ధరలు ఇవాళ తగ్గాయి. 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారంపై 270 తగ్గగా 22 క్యారెట్ల బంగారంపై 250 తగ్గింది. ఇక మరోవైపు అంతర్జాతీయ మార్కెట్లోనూ గోల్డ్ రేట్ తగ్గింది. ఔన్స్ గోల్డ్ పై $53 తగ్గగా ప్రస్తుతం ఔన్స్ గోల్డ్ $4,432 వద్ద కొనసాగుతోంది.
వెండి ధర భారీగా తగ్గింది. గురువారం ఉదయం నమోదైన వివరాల ప్రకారం కిలో వెండిపై 5,000 తగ్గింది. దీంతో గత 3 రోజులుగా భారీగా పెరుగుతున్న వెండి ధరలకు బ్రేక్ పడింది. తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంతో పాటు తదితర ప్రాంతాల్లో ఇవాళ బంగారం ధర భారీగా తగ్గింది. దీంతో హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో 10 గ్రాముల 22 క్యారెట్ల పసిడి 1,26,500 కాగా 24 క్యారెట్ల ధర 1,26,500కు చేరింది. దేశంలోని పలు ప్రధాన నగరాల్లో దేశ రాజధాని ఢిల్లీలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,26,650 కాగా 24 క్యారెట్ల ధర 1,38,150కి చేరింది. ముంబై, బెంగళూరు, చెన్నై నగరాల్లో 10 గ్రాముల 22 క్యారెట్ల పసిడి ధర 1,27,500 కాగా 24 క్యారెట్ల 1,39,090కి చేరింది. ఇవాల్టి వెండి ధరలు హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో ఇవాళ వెండి ధర భారీగా తగ్గింది. దీంతో ఆయా నగరాల్లో కిలో వెండి ధర 2,72,000 వద్ద చేరింది. ఇక ఢిల్లీ, ముంబై, బెంగళూరు నగరాల్లో కిలో వెండి రేటు 2,52,000 వద్ద చేరింది. చెన్నైలో కిలో వెండి ధర 2,72,000 వద్ద కొనసాగుతోంది.